ప్రసాద్ దొరికిన రోజు, వాడు దొరికిన రోజు మాత్రం వేరే తీరు ఉంటుంది. ప్రసాద్ దొరికిన తర్వాత పెళ్లి చేసుకుంటారా, విడిపోతారా, వాళ్ళిద్దరు కలిసి ఉంటారా, ఏమైనా చేసుకోండి. మీ ఇష్టానికి కామెంట్ సెక్షన్ ఇష్టం వచ్చినట్టు పెడతారు, మీ ఇష్టానికి బూతులు తిడతారు. ఇట్లా మనిషినే కదా నేను గిట, లేదంటే నాకిట ఫ్యామిలీ ఉంటుంది కదా. కానీ నువ్వు నెగిటివ్ కామెంట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచిస్తే ఆలోచించాలి కదా, వీళ్ళు ఏం తప్పు చేసిర్రు, వీళ్ళు ఏం తప్పు చేయలేరు, ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు. నా ఇంట్లో నా ఆడపిల్లలు ఉన్నా ఇలాంటి తప్పులు చేస్తే నేను కొట్టి చంపేస్తుంటే. ఇంకా లవ్ చేస్తున్నా అన్నప్పుడు చెప్పిన మీ ఇష్టం రా, నాకు సంబంధం లేదు, ఒకవేళ రేపు పొద్దున ఏమైనా నేను బాధ్యుని కాదు, మంచిగా ఉన్నాను, గొడవ పడకండి అని. నా డబ్బులు పెట్టుకొని ఏదో నేనే టెంపుల్లోనో డబ్బులు లేకుండా టెంపుల్లోనో ఏదో తాళిబొట్టు కట్టించా, పసుపు తాడు కట్టించాను కదా. వీళ్ళిద్దరు వచ్చిన నుంచి చాలా బాగున్నారు. వీళ్ళు రిలేషన్లోకి వచ్చిన రోజు కూడా నేను క్లారిటీ ఇచ్చిన వీళ్ళకు. చాలామందికి చాలా రోజుల నుంచి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా, వన్ మంత్ నుంచి అసలు కుదరలేదు. ఇప్పుడు ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నిన్న నిన్న రిలీజ్ అయిన వీడియో చూసి ఉంటారు. రాధిక పైన నేను సీరియస్ అయిన విషయం కావచ్చు, రాధిక నా పైన సీరియస్ అయిన విషయం కావచ్చు. PrasadRadhika ఇద్దరు రిలేషను ఇన్ని రోజుల నుంచి ఉన్నప్పుడు ఏ రోజు నేను మధ్యలో ఇన్వాల్వ్ కాలే, ఏ సంబంధం లేని వాళ్ళిద్దరు ఇష్టంతోనే రిలేషన్లకు పోయారు, ఇష్టంతోనే ఈరోజు pregnancy అనే విషయానికి వచ్చారు, ఇష్టంతోనే దెంకపోయినాడు. ఆ దెంకపోయిన రోజు కూడా నాకు అసలు సంబంధమే లేదు. దీంట్లో మధ్యలో మూడో వ్యక్తిగా నన్ను లాగి నా జీవితాన్ని నాశనం చేసినావు, నాకు తిండి పెట్టట్లేదు అంటే చాలా క్లారిటీ ఇలాంటి యాక్చువల్లీ నేను దీనికన్నా ముందుకు చెప్పాల్సింది, రాధిక ఆల్మోస్ట్ నా దగ్గరకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ప్రసాద్ ఆల్మోస్ట్ నా దగ్గరకు వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. వీళ్ళిద్దరు వచ్చిన నుంచి చాలా బాగున్నారు. వీళ్ళు రిలేషన్లోకి వచ్చిన రోజు కూడా నేను క్లారిటీ ఇచ్చిన వీళ్ళకు, మీ ఇష్టంతో రిలేషన్కి వెళ్తారు, నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను మధ్యలోకి లాగొద్దు అని ఆ రోజే చెప్పిన. ఈ రోజు తన pregnancy అయిందని చెప్పి నువ్వు కారణం, నువ్వు నాకు తిండి పెట్టట్లేదు, లేదంటే నాకు రూమ్లో అది లేదు, నన్ను కొడుతున్నావు, నన్ను టార్చర్ చేస్తున్నావు అంటే, నా ఇంట్లో నా ఆడపిల్లలు ఉన్నా ఇలాంటి తప్పులు చేస్తే నేను కొట్టి చంపేస్తుంటే. ఇంకా నాకు రాధికకు బ్లడ్ బ్లడ్ రిలేషన్ లేదు కాబట్టి ఏమనలేక, కొట్టలేక, బయటికి పంపించలేక నరకం ఎంత అనుభవిస్తున్నా నాకు తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్లో నా వల్ల ఉంటే చంపేస్తుంటే నేను ఎంత ముందు ఇటు ఆలోచించా. వాడు కూడా కడుపు చేసి దెంకపోయినందుకు మధ్యలో నన్ను లాగి నా జీవితాన్ని నువ్వు ఇది పెడతలేవు. ఇప్పుడు కడుపు కడుపు తీపించుకోమని చెప్పాను సార్. ఈ విషయం అన్నిటికన్నా ముందు నాకు మాట్లాడాల్సిన విషయం ఇది. కడుపు నేను తీపించుకోమన్నా, ఎందుకు తీపించుకోమన్నా? నాకు షోకి ఎక్కువ తీపించుకోమన్నా, లేక నాకు ఆ కడుపుకి ఏమైనా సంబంధం ఉందా? అరే పిల్ల జీవితం నాశనం అవుతుందనే కదా, ఆ పిల్లకంటే లైఫ్ ఉండాలి నెక్స్ట్ అనే కదా. చేసిపోయినట్టు దొరుకుతారో లేదో గ్యారంటీ లేదు కదా. వాడే ఉండుంటే ఇంత దూరం ముందుకు వచ్చేది, ఎప్పుడో పెళ్లి చేసి ఇచ్చేవాళ్ళం కదా. నా డబ్బులు పెట్టుకొని ఏదో నేనే టెంపుల్లోనో డబ్బులు లేకుండా టెంపుల్లోనో ఏదో తాలిబొట్టు కట్టించా, పసుపు తాడు కట్టించాను కదా. వాడు దొరుకుతలేడనే కదా. లేకపోతే నాకు షోక్ అయ్యి కడుపు తీపియాలని. ఈ ఈ ఈ సీన్ మొత్తంలో తీసుకుంటే ఫస్ట్ రిలీజ్ చేసిన ఏదైతే నాకు pregnancy వచ్చిందన్న ఎపిసోడ్ ఉందో ఆ ఎపిసోడ్ అసలు నాకు ఆ ఎపిసోడ్ షూట్ చేసిన విషయమే నాకు తెలీదు. నేను సెకండ్ ఎపిసోడ్ షూట్ చేసినప్పటికీ నాకు ఫోన్ వచ్చినప్పటికీ నేను ఆ తర్వాత నాకు వేరే వాళ్ళు మీ దాంట్లో ఇట్లా అవుతుంది తెలుసా అంటే అప్పుడు నేను చెక్ చేసుకుంటే అప్పుడు తెలిసింది. నేను అప్పుడు రాధిక నువ్వు చచ్చిపోవని చెప్పినా. నేను ఎంత బాధపడి ఉంటే నేను ఆ మాట ఉంటా. చాలామంది కామెంట్ పెట్టారు, ఏదో సైకో ఉన్నాడా మీ మామ కొడుతున్నాడా అది అంటే, కొట్టమ్మా. ఒక్కసారి నా ప్లేస్ నుండి ఆలోచించి చూడండి. అదే మీ ఇంట్లో మీ ఆడపిల్లలు మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కడుపు అయిందంటే ఎంత తక్కువ చేసి చూస్తారు. వాల్యూ ఉంటుందా, ఇజ్జత్ ఉంటుందా మార్కెట్లో? ఇంత నేను ఎంత నమ్ముంటా రాధిక, నేను ప్రసాద్ ఎంత నమ్ముంటా. సరే రాధిక ఆడపిల్ల, ఆడు ప్రేమించిండు, బలవంతంగా ఏదో అయ్యింది ఏమో జరిగిందని చెప్పింది. ప్రసాద్ ఎంత నమ్ముంటా. లవ్ చేస్తున్నా అన్నప్పుడు చెప్పిన మీ ఇష్టం రా, నాకు సంబంధం లేదు, ఒకవేళ రేపు పొద్దున ఏమైనా నేను బాధ్యుని కాదు, మంచిగా ఉన్నాను, గొడవ పడకండి అని అంత చెప్పినావు. నీ కడుపు చేసి దెంకోతాను నేను నమ్మినా నాని? లేక నువ్వు కడుపు చేసి దెంకో అని చెప్పినా నేను? లేకపోతే రాధికకి చెప్పినా నేను నువ్వు కడుపు చేసుకొని ఉండమ్మా తర్వాత ఇవన్నీ మనము కథలు పడదామని నేను చెప్పినా? మీ ఇష్టానికి కామెంట్ సెక్షన్ ఇష్టం వచ్చినట్టు పెడతారు, మీ ఇష్టానికి బూతులు తిడతారు. అట్లా మనిషినే కదా నేను గిట. లేకపోతే నాకిట ఫ్యామిలీ ఉంటుంది కదా.
నేను ఇక్కడ పాజిటివ్ కామెంట్లో నెగిటివ్ కామెంట్ల గురించి అని కాదు, ఒక పర్సన్ని నెగిటివ్ చేసే ముందు అది నా నా ఒక్క నెగిటివ్ అని కాదు. నా ఇప్పుడు నా టీం మొత్తంలో రాధిక, ప్రసాద్ ఉన్నారు, శ్రీతన్ ఉన్నది, మన్ను ఉన్నాడు, ఇంకా సోకాల్ పీపుల్స్ ఎవరెవరు ఉన్నారు. ఎవరున్నా వాళ్ళ కోసం నెగిటివ్ పెట్టినా నా కోసం నెగిటివ్ పెట్టినా అట్లీస్ట్ ఓ నెగిటివ్ కామెంట్ పెడుతున్నాం. పాజిటివ్ పెడితే మాకు ఉంటుంది బయట, రేపు పొద్దున ఇంకా బెస్ట్ వీడియోలు ఇవ్వాలని. కానీ ఓ నెగిటివ్ కామెంట్ పెట్టే ముందు ఒకసారి ఆలోచిస్తే ఆలోచించాలి కదా, వీళ్ళు ఏం తప్పు చేసారు, వీళ్ళు ఏం తప్పు చేయలేరు, ఎందుకు ఇన్ని కష్టాలు పడుతున్నారు. మాకు షోకా కడుపులో కడుపులో అయిన వాళ్ళని వెంబడేసుకొని తిరగడం, లేకపోతే మాకు షోకా కడుపులో ఏమైనా తీసుకుపోయి హాస్పిటల్లో చూపెట్టడం. నేను నిన్న రిలీజ్ చేసిన వీడియోలో రాధిక వెళ్ళిపోమన్నా, ఓకే నాకు కోపం బాధ వేసింది, నా గురించి నెగిటివ్ మాట్లాడలో బాధ అనిపించింది, నేను ఇన్ని సంవత్సరం సంవత్సరం నుంచి కాపాడుకున్న పిల్ల కేసు బోసు అందులో ఇంకా బీపీ లేచింది, వెళ్ళిపోమన్నా. నేను డైరెక్ట్ ఒకటే మాట దెంగే నా నా ఫ్లాట్లోకి వెళ్ళి దెంగే అన్న, పోయింది. ఇప్పుడు నేను పోయిందని చెప్పి వెతకలేను కదా, పోయిందని చెప్పి లెంగి పట్టుక ఎన్నిసార్లు పట్టుకొస్తా. ఆల్రెడీ ముందు లాస్ట్ టైమే నా ఫ్లాట్ వద్దా నేనే వదిలిపెట్టేసి వచ్చిన ఒక హాస్టల్ దగ్గర, నా ఫ్రెండ్ హాస్టల్ దగ్గర వదిలిపెట్టిన. ఈరోజు పోయింది. ఏ పది ఫోన్ చేసిన పదిసార్లు, పదిహేను ఇంక ఎక్కువసార్లు చేసిన లేపట్లేదు. సారీ, నేను నిజంగా చెప్తున్నా, చాలా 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 వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నా నేను. కానీ ఇక్కడ నేను ఫైనల్గా ఓపెన్గా చెప్తున్నాను కదా, ఇక్కడ ఎవరినో ఎవరి కోసమో చెప్పాలి, ఎవరినో నెగిటివ్ చేయాలి ఇదేం కాదు. బట్ నేను పడుతున్న స్ట్రగుల్ కానీ, నేను నా నాకన్నా వీళ్ళు ఇంత చిన్న పిల్లలు, వీళ్ళతో మాటలు పడాల్సిన అవసరమే లేదు. ఎన్ని ఎన్ని ఇలా వీళ్ళ నుంచి నేను అనుభవించే ప్రతి నరకం చూస్తున్నా. నన్ను అనుకునే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను కదా, ప్రసాద్ దొరికిన రోజు ఏదైనా అవుతుంది. దొరికిన తర్వాత పెళ్లి చేసుకుంటారా, విడిపోతారా, వాళ్ళిద్దరు కలిసి ఉంటారా, ఏమైనా చేసుకోండి. ఈ ఈ విషయంలో నాకు సంబంధం లేదని రాధిక ముఖం, నీకు సంబంధం లేదు, నాకు నువ్వు మామయ్య కాదు, డైరెక్ట్ నువ్వు వెళ్ళిపోయిన లైఫ్లో నుంచి అని చెప్పింది. అయినా సరే వద్దు చిన్నపిల్ల చిన్నపిల్ల అని పట్టుకొని దగ్గర తీసుకొని ఇవన్నీ చేసినా కానీ మళ్ళీ అట్లనే ఇప్పుడు వెళ్ళిపోతా అదే అని చెప్పి ఓవర్ యాక్షన్ చేసి వెళ్ళిపోయింది. పోనీ ఇప్పుడు కాలేజీ మొక్కి తీసుకురాలేను కదా నేను. ఇది నేను ఓవరాల్గా చెప్తాం అనుకుంది, నాకు రాధికకు ప్రసాద్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ నేను ఒక మాట ఇచ్చినేంటి, ఏడున్నా ఏమున్నా ప్రసాద్ దొరికిన రోజు మాత్రం ఖచ్చితంగా మీ ఇద్దరు కలుపుతా, కలిసి మీ ఇద్దరు ఒకసారి పెట్టి మాట్లాడిపిస్తా, కలిసి ఉంటారా చచ్చిపోతారా విడిపోతారా అనేది మీ ఇష్టం అని చెప్పే ఎండ్ పాయింట్. అంటే ఎండింగ్ వీళ్ళిద్దరు ఒకసారి పెట్టి ఏమని చేయాలనుకున్నా, కానీ వీళ్ళిద్దరు కలిసి ఉంటారా సస్తారా వాళ్ళ ఇష్టం అది. వాడు దొరికిన రోజు మాత్రం వేరే తీరు ఉంటుంది. ప్లీజ్ ఈ ఈ ఈ pregnancy విషయంలో నాకు రాధికకు సంబంధం లేదని చెప్పింది. ఇప్పుడు నేను చెప్తున్నాను సంబంధం లేదు. బట్ ప్లీజ్ మీరు పెట్టే ప్రతి కామెంటు మంచా చెడా చూసుకుని, అది నా గురించి అది ఎవరి గురించి అయినా సరే పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించండి మంచా చెడా అనేది. ఇది నేను చెప్దాం అనుకుంటుంది.